ఈ క్లాత్ మన దగ్గరే ఉంది, సేమ్ యాజ్ it is ఎట్లా స్టిచ్ చేసి ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు ఈ సూట్ చూసారని అనుకోండి, ఈ stitching మనకి ఇంకెక్కడ దొరకదు మేడం Hyderabad లో ఇది.
సో ఏ మోడల్ అయినా ఫోటో తీసుకొస్తే యాజ్ it is కుట్టించేస్తాం. Twenty four by seven delivery ఇస్తాను, నో ఎక్స్ట్రా ఛార్జ్ ఏముండదు.
ఇక్కడ మనకి ఆహ్, రిద్వికా సిల్క్స్ అంటే మనకి ఆహ్, డిజైన్ డిజైన్‌లో వాళ్ళు స్టిచ్ చేసి ఇక్కడ అంట మనకి చూపిస్తారంట. ఒకసారి చూద్దాం రండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మేడం.
సో, మీరు ఇక్కడ షాపు పెట్టారు కదా! సో, ఈ వి అంటే మీరు మీరే స్టిచ్ చేసి పెడతారా?
Madam
లేకపోతే ఇంతసేపు మేము ఫ్యాబ్రిక్ గురించి విన్నాము.
madam
so, అంటే మీరు కూడా అంటే సేమ్ అదే ప్యాటర్న్‌లో అక్కడి నుంచే తెప్పిస్తారా?
యాజ్ it ఈస్గా మేడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ క్లాత్ ఉందని అనుకోండి, ఈ క్లాత్ మన దగ్గరే ఉంది, సేమ్ యాజ్ it is ఎట్లా స్టిచ్ చేసి ఇస్తాం.
ఓకే. సూపర్.
కాంబో ఆఫర్ కింద సన్ను ఫాదర్కి
ఆ! ఓకే. అంటే ఇప్పుడు సేమ్ stitching అంటే మీరు ఇదే క్లాత్ తీసుకొని ఫాదర్‌కి that same time సన్‌కి కూడా సేమ్ డిజైన్‌లో మీరు ప్యాటర్న్ కుట్టేసి ఇస్తారు.
సన్కి సేమ్ డిజైన్లో మొత్తం రెడీ చేసి ఇస్తాం మేడం.
సూపర్. అంటే మీరు ఏ క్లాత్ తీసుకున్నా కూడా అలాగే
ఏ క్లాత్ తీసుకున్నా కానీ, వీటన్నిటిలో ఏ క్లాత్ తీసుకున్నా కానీ క్లాత్ stitching అన్నీ మన దగ్గర అవైలబిలిటీలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే. ఉంటాయి. ఓకే. సూపర్. అంటే మీరు ఆహ్, అంటే ఓన్లీ ఫాదర్ సన్‌కేనా? లేకపోతే ఇంకా డిఫరెంట్ ఏమన్నా?
లేదు మేడం, కాంబోలో కూడా ఉన్నాయి. ఇప్పుడు లేడీస్ ఐటమ్కి వచ్చిందని అంటే ఈ మెటీరియల్ మొత్తం లేడీస్ ఐటమ్ మేడం.
హ్మ్.
అంటే లేడీస్కి చీరలు తెచ్చారనుకోండి, సేమ్ అదే కాంబోలో జెంట్స్కి కూడా సేమ్ అదే ప్యాటర్న్ ఇచ్చేసి ఇచ్చేస్తాం అనమాట అట్లా.
ఓకే. ఓకే. సూపర్. యాక్చువల్లీ ఏమంటున్నారంటే సార్ వాళ్ళు, బాయ్స్‌కి వాళ్ళ అంటే హస్బెండ్‌కి ఎవరికైతే సేమ్ ప్యాటర్న్‌లో వాళ్ళకి డ్రెస్ కావాలనుకుంటారో that same time వాళ్ళ వైఫ్ అండ్ కూడా అదే ఏసుకోవాలనుకునే వాళ్ళకి సేమ్ డిజైన్‌లో కూడా వాళ్ళకి క్లాత్ అయితే ఇక్కడ అవైలబుల్‌గా దొరుకుతుందంట. సో, అలాగే సార్ మీరు ఎక్కడి నుంచి క్లాత్ తెప్పిస్తారు సార్?
మేడం ఓవరాల్గా అంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం మేడం.
ఓకే.
ఢిల్లీ, అహ్మదాబాద్, అట్లా గుజరాత్, బాంబే, అట్లా క్వాలిటీని బట్టి బేస్ చేసుకొని మేము మూవ్ అవుతూ ఉంటాం అట్లా.
ఓకే. హ్మ్. బేస్ చేసుకో ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ ఇక్కడ షాప్ మీరు రన్ చేయబట్టి?
యాక్చువల్గా ఇది two second year running madam. ఈ దసరాకి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది.
Okay. Okay. Super. హ్మ్.
కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా గుడ్గా ఉంది, అది నాకు Satisfaction బాగా.
Good. Okay. ఓకే.
ఇది మీకు అంటే రీజనబుల్లోనే మనకి ఇవి దొరుకుతున్నాయి అంటారా?
మేడం షూర్ మేడం, ఖచ్చితంగా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పిల్లలకి రీజనబుల్ రేట్లు ఇచ్చేదానికి మేము ఆ పర్పస్లోనే షాపు డిజైన్ చేయడం జరిగింది.
ఓకే.
మిడిల్ క్లాస్కి కానీ ఇంకా తక్కువలో ఉన్న పీపుల్స్కి కానీ రీజనబుల్ రేట్లు అవైలబుల్ చేయడానికి మనం ఈ షాప్ ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం
ఓకే. సో అంటే రీజనబుల్ రేట్లు అంటే ఇప్పుడు చాలా హై ఫై ఫైవ్లో ఉంటారు వాళ్ళు. ఏంటంటే ఫంక్షన్లకు కానీ లేకపోతే పెళ్ళిళ్ళకి కానీ చాలా మేము మోడర్న్గా కనపడాలనేసి వాళ్ళ ఇంటెన్షన్ ఉంటుంది.
మేడం.
సో ఆ ఆ టైప్ ఆఫ్లో కూడా మీరు స్టిచ్ చేసి ఇచ్చేస్తారా?
ఖచ్చితంగా మేడం. ఇప్పుడు ఈ సూట్ చూసారని అనుకోండి, ఈ stitching మనకి ఇంకెక్కడ దొరకదు మేడం Hyderabad లో. ఇది సేమ్ ఇదే stitching ఏంటంటే పెద్దవాళ్ళ కాడి నుంచి పిల్లల దాకా మనమే స్టిచ్ చేసి ఈ ప్యాటర్న్ మొత్తం చూడండి ఒకసారి మీరు చూస్తే కానీ మీకు అర్థం అవుతుంది క్లాత్.
ఓకే. ఓకే. సేమ్ యా అంటే సేమ్ ఇలాగే స్టిచ్ చేసి లోపల ఇంకొక కోట్ ఉన్నట్టుంది యాక్చువల్లీ.
ఇది ఫైవ్ పీస్ సూట్ మేడం. ఇది five Piece.
Okay, five piece. Okay, suit. Okay. So అంటే దీంట్లో అంటే ఇప్పుడు ఐదు ఉంటాయా ఇందులో?
అవును madam, coat, waistcoat, shirt, puff, pant five piece ఉంటాయి మేడం.
Okay. Okay. Okay.
ఇది
ఏ చూడండి, ఇదైతే చాలా బాగుంది, ఫైవ్ పీస్ షర్ట్ అంట. సో దీంట్లో ఆల్రెడీ ఇక్కడ కోట్ ఉంది, ఇంకొకటి ఉంది, లోపల షర్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా పెద్దవాళ్ళకి కూడా కుట్టించేయగలుగుతారు.
షూర్ మేడం, ఖచ్చితంగా కుట్టిస్తాం మేడం.
ఓకే.
కస్టమైజేషన్ అనేది మా ఎయిమ్ మేడం.
ఓకే.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రీజనబుల్ ప్రైజెస్లో మేము అవైలబుల్ స్టిచ్ చేసి ఇస్తాం madam.
Okay, super.
Customer satisfaction మా యొక్క గొప్ప లక్ష్యం అండి ఈ రుద్వికా సిల్క్స్ అనేది. కస్టమర్ హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం.
ఇప్పుడు మీకు ఏ మినీ ఫంక్షన్ అయినా చూడండి, గ్రాండ్ ఫంక్షన్ అయినా చూడండి, ప్రతి ఫంక్షన్లో ఇండో వెస్టర్న్ మోడల్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. సో మ్యాండేటరీ ఏంటంటే ఇప్పుడు మనం ఏ కుర్తా అయినా సరే లేటెస్ట్ వర్షన్ దిగిందంటే మా దగ్గర వచ్చేస్తాయి క్లాతులు. సో ఏ మోడల్ అయినా ఫోటో తీసుకొస్తే యాజ్ it is కుట్టించేస్తాం. Twenty four five twenty four by seven delivery facilities మన దగ్గర ఉన్నాయి. సో అట్లే మీకు ఏంటంటే ఫాదర్ సన్ కాంబినేషన్ మెయిన్ మాకు. ఇప్పుడు మీరు మిస్సెస్కి ఏదైనా శారీ తీసుకున్నారనుకోండి, ఆ శారీకి తగ్గట్టు కుర్తా ఫాదర్ అండ్ సన్కి మ్యాచింగ్ చేసి డి ఇక్కడ సాటిస్ఫాక్షన్గా ట్రయల్ రూమ్లో వేయించిన తర్వాత మీకు డెలివరీ ఇస్తాం. అది మా మెయిన్ గోల్. ఇందాక ఎథనిక్ వేర్ అని చెప్పినాను కదా, లేటెస్ట్ మోడల్స్ ఏవైనా ఉంటాయని చెప్పినాను కదా, ఇక్కడ చూడండి లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ ఏంటంటే మీకు ఫెసిలిటీస్ మా దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాయి. ఇప్పుడు మీ దగ్గర ఇది తీసుకున్నారనుకోండి, టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చినారు, సేమ్ కాంబినేషన్ కావాలన్నారు అనుకోండి, సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ మళ్ళీ తెప్పిస్తాను, మళ్ళీ స్టిచ్ చేసి మీకు ఇస్తాను డెలివరీ. ఆ ఫెసిలిటీస్ అయితే మీరు ఎప్పుడు మర్చిపోద్దండి, భయపడొద్దండి. ఈ క్లాత్ ఎక్కడికి పోయి ఏ క్లాత్ తీసుకున్నా కూడా మీకు మళ్ళీ ఇంకొకరు కావాలంటే మా ఫంక్షన్ జరుగుతుంది సేమ్ అదే నచ్చిందంటే కూడా నేను స్టిచ్ చేపిస్తాను. ఆ ఫెసిలిటీస్ అయితే మనకుంది. Twenty four by seven delivery ఇస్తాను, నో ఎక్స్ట్రా ఛార్జ్ ఏముండదు.
మాకు ఇంత అద్భుతంగా సహకరించినటువంటి శ్రీ ఆర్ స్టూడియోస్కి మా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. ప్లీజ్ ఆ ఛానల్కి like and share and subscribe చేయండి.
చూసాం కదండి, ఫ్యాబ్రిక్తో పాటు వాళ్ళు stitching చేసి ఇంత మంచి అంటే అవైలబుల్ రేట్లో మనకైతే అందిస్తున్నారు. సో ఇంకా ఎందుకు ఆలస్యం చెప్పండి, ఎంత తొందరగా వచ్చేసేసి అందరూ రీజనబుల్ రేట్లో తీసుకొని మంచి పార్టీస్కి, మంచిగా అంటే ఈవెంట్స్కి ఇలాంటివన్నీ మంచిగా దొరుకుతున్నాయి కదా. సో ఆలస్యం చేయకుండా వచ్చి మీ అందుబాటులో రేట్లతోని మీరు తీసుకోండి. సో ఇది ఎక్కడో కాదండి, మన Chakripuram చౌరస్తా దగ్గర రత్న రెస్టారెంట్ ఉంది, దాని బ్యాక్ సైడే అండి. Okay, bye.